Hello friends, welcome back to my channel. Friends, ఇక మనం లోపలికి వెళ్తే ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఏంటో తెలుసా? మన పెందుర్తిలో ఉండే ట్రాఫిక్, అలాగే యాక్సిడెంట్స్ అవడానికి మెయిన్ కారణాలు, ముఖ్య కారణాలు చెప్పబోతున్నాను. ఎలా అంటే వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. సో మన పెందుర్తి బ్రిడ్జ్ని చూసారా? పాత బ్రిడ్జ్ ఇది. ఆ బ్రిడ్జ్ దగ్గర మేము ఉన్నాం. అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. అసలు ఎలా వెళ్ళాలిరా బాబు, ఇటు ఎందుకు వచ్చామని చెప్పేసి మేము బొర్ర బాదుకుంటున్నాం. ఎందుకంటే మాకు మంచి రోడ్డు ఉంది. ఎక్కడ మీకు నేను చూపించాను కదా, మన Anakapalle Anandapuram ఫ్లైఓవర్ అవుతుంది, ఆ రోడ్డు నుంచి వెళ్ళొచ్చు అని చెప్పి. కానీ అలవాట్లో పొరపాటు అన్నట్టు ఇటువైపు వచ్చాం. ఇటువైపు రావడం వల్ల ఫుల్ ట్రాఫిక్ జామ్. మేమైతే రాంగ్ రూట్లో వెళ్తున్నాం. ఇలా వెళ్ళటం చాలా రిస్క్, కొంచెం చూసుకుని వెళ్ళండి. ఇలా వెళ్ళటం వల్ల కూడా చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇలా నువ్వెందుకు వెళ్ళవరా బాబు అంటే మీకు చెప్పడానికి, ఇలా వెళ్ళకండి అని చెప్పి. ఇలా వెళ్తే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అలానే ట్రాఫిక్ జామ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బైక్ అనుకోండి ఏ సందులోకి వెళ్ళిపోవచ్చు. అదే కార్ వస్తే మాత్రం చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, చాలా చాలా డిఫికల్ట్ అవుతుంది. సో అందుకే ఎవరైతే కార్లో వెళ్తారో లేకపోతే కొంచెం హెవీ వెహికల్స్లో వెళ్తారో వాళ్ళు మాత్రం ఒక పక్క ట్రాఫిక్ జామ్ అయితే ఒక సైడే ఉండండి, ఇంకో సైడ్ వెళ్ళిపోయారంటే ట్రాఫిక్ జామ్ ఫుల్ అయిపోతుంది. మీరు వెళ్ళిపోతారు కానీ వెనకాతలు వచ్చి ఉండిపోతారు. ఆ టైంలో అక్కడ ఎవరైనా ట్రాఫిక్ పోలీస్ ఉంటే ఖచ్చితంగా మీకైతే ఫైన్ అనేది ఉంటుంది. తర్వాత మనమైతే పెందుర్తి జంక్షన్ దగ్గరకు వచ్చాం. ఎలా వల్ల ఇక్కడ మనం చూసుకోవచ్చు, చాలా రోడ్డు పక్కనే ఇవన్నీ ఉంటాయన్నమాట ఊసలు విని. ఇలా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా ఊసల మీద పడతాం, పడితే తెలిసిందే కదా పడిపోతాం. ఈ లోపు మా రాంగ్ రూట్లో కొంతమంది వస్తుంటారు, వాళ్ళని కూడా మనం అబ్జర్వ్ చేయాలి, లేకపోతే ఇబ్బంది పడతాం, పడిపోతాం కింద. అండ్ ఇలాంటి ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఏంటంటే చాలామంది ఇటు సైడ్ ట్రాఫిక్ ఆగదు కదా, ఆ రైట్ సైడ్లో వెహికల్స్ రావని చెప్పేసి సమ్ జమ్ అని వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకొక హైలైట్ ఏంటంటే ఒక పెద్ద ఆయన చూసారా ఎలా వెళ్తారో మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఇప్పుడు మీకు ఫుల్ వీడియో చూపించబోతున్నాను అనమాట, ఏం జరుగుతుందని చెప్పేసి. ఎందుకు అంత కంగారు తెలియదు. సో చూసారా, ఆ డివైడర్ నుంచి అటు వెళ్ళిపోతున్నారు. ఆ టైంలో అటు నుంచి బస్సు వచ్చినా, ఏ కారు వచ్చినా, లేకపోతే లారీ వచ్చినా పరిస్థితి ఏంటి? సో ఆయన ఎలా అయినా వెళ్ళాలి వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. అటు సైడ్ నుంచి ఏదైనా వెహికల్స్ కొంచెం స్పీడ్గా వచ్చిందంటే అంతే పరిస్థితి. సో అలా వెళ్ళినా కూడా వెహికల్ స్టక్ అయిపోయింది. ఆయన దిగేసి లోపలికి వెళ్తారు, అటువైపు వెళ్తారు. సో చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఇలా అంత కంగారు పడిపోయి వెళ్ళాల్సిన అవసరం ఏముందో మరి నాకైతే అర్థం కావట్లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మీకు చూపిస్తాను తర్వాత వెహికల్స్ అనేవి ఎంత స్పీడ్గా వెళ్తాయో అక్కడ ఆ రోడ్ ట్రాక్ నుంచి. అంటే మేము రికార్డ్ చేయడం సరి కుదరలేదు, మా ఫ్రెండ్ రికార్డ్ చేస్తున్నాడు, నేనైతే బాగా చూపించేవాడిని. సో మీరు చూసుకోవచ్చు, ఆ రైట్ సైడ్లో బస్సు వెళ్ళింది చూసారా, బస్సు వెనకాల కారు వెళ్తుంది చూసారా. ఆ కారు బస్సు అయితే ఓ రేంజ్ స్పీడ్లో వెళ్ళాయి. అదే టైంలో ఇతను కూడా వెళ్ళారంటే ఏం జరిగి ఉండదో మనం ఆలోచించాలి. ఇంకా అలానే మనం ట్రాఫిక్లో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు మాత్రం వెళ్తే ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఆపోజిట్లోని వెహికల్స్ వస్తున్నాయి, చాలా స్పీడ్గా వస్తున్నాయి, అవి కూడా హెవీ వెహికల్స్.
ఏమాత్రం హిట్ చేశాయంటే అంతే పరిస్థితి. మనం చూస్తుంటాం కదా, ఒక లారీ మనల్ని గుద్దింది అంటే, అదే హిట్ చేసింది అంటే అంతే పరిస్థితి. నేను చాలా చూసాను లారీ యాక్సిడెంట్స్, చాలా దారుణంగా ఉంటాయి. సో ప్లీజ్ మీరు కొంచెం సేఫ్గా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. అంటే మీరు వెళ్ళేటప్పుడు మ్యాక్స్ హెల్మెట్ వేసుకోండి, అలానే రాంగ్ రూట్స్లో వెళ్ళడం, తర్వాత ఓవర్ స్పీడ్లో వెళ్ళటం అవాయిడ్ చేయండి, బెటర్గా ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, మన పెందుర్తి జంక్షన్ దగ్గర ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం మన Anakapalle Anandapuram ఎక్స్ప్రెస్ హైవేని యూజ్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో మీరు ఆ వ్లాగ్ అని చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ వ్లాగ్ చూస్తే మీరు ఆ విధంగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఇటువంటి ట్రాఫిక్ని ఫేస్ చేయకుండా. సో మనమైతే పెందుర్తి జంక్షన్ దాకా వస్తాం. ముందున కనిపిస్తుంది చూసారు, అదే పెందుర్తి జంక్షన్. ముందున టాటా బండి వెళ్తుంది, పెద్ద బండి. సో ఈ జంక్షన్ దగ్గర ఆగాం, సిగ్నల్ పడగానే వెళ్ళిపోవటమే. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support and keep supporting and bye bye.